దండపల్లి మండలం సంపాల గ్రామానికి చెందిన ఒక హనుమాన్ మాల ధారణ వేసుకున్న ఒక విద్యార్థికి పరీక్ష రాయడానికి రానివ్వలేదు ఈ ఘటన కరీంనగర్ చవరసాలోని వదర్ తెరిసా లో చోటు చేసుకుంది ఒక విద్యార్థి హనుమాన్ మాల వేసుకుని ఎగ్జామ్ కు హాజరైనందుకు గాను పరీక్ష లోనికి స్కూల్ యాజమాన్యం ఆ విద్యార్థిని అనుమతించలేదు దీంతో ఏం చేయాలో తోచని స్థితిలో బాలుడు తల్లిదండ్రులకు సమాచారం అందించినారు దీంతో విద్యార్థి తల్లిదండ్రులు హనుమాన్ మాల ధారణ స్వాముల భక్తులు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకుని వదర్ తెరిసా స్కూల్ యాజమాన్యం వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సిందే